హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను సమ్మర్ స్పెషల్గా బాదం మిల్క్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఈ సమ్మర్లో బయట నుంచి తెచ్చుకొని చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది కదా, బయటికి వెళ్ళే పని లేకుండా, బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా మన ఇంట్లోనే మనమే మన చేతులతో మనమే తయారు చేసుకొని మన పిల్లలు మనము చాలా హ్యాపీగా బాదం మిల్క్ని తయారు చేసుకొని తాగేసేయచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ బాదం మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాము. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఏంటండి, మిల్క్ అండ్ పంచదార అండ్ కస్టర్డ్ పౌడరు అండ్ బాదం పప్పులు ఉంటే చాలు. చాలా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇందులోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ మిల్క్ని మనము కలుపుకుంటూ మరిగించుకోవాలన్నమాట. ఫ్లేమ్ని లో లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే పాలను మరిగించుకోవాలి. పాలు మరి పొంగుతూ మరగకూడదు, లో ఫ్లేమ్ మీదే మరిగించుకోవాలన్నమాట. కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోంచి ఒక టూ స్పూన్స్ మిల్క్ని పక్కకు తీసుకుందాము. అది ఎందుకో మళ్ళీ చెప్తా. ఇప్పుడు ఈ పాలు బాగా మరిగిపోయాయి మనకి. బాదం పప్పు నేను బాగా నానబెట్టి తీసుకున్నాను, నైటే నానబెట్టి అనమాట. ఇందుకు పీలప్ చేసి ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. పేస్ట్ చేసుకున్న బాదం పేస్ట్ను కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి, మరిగించుకోవాలి. రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు. పాలు బాగా మరిగిపోయాయి మనకిప్పుడు. పక్కకు తీసుకున్నాం కదా పాలు, ఆ పాల్లోకి ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ ఉంటుంది, వెనీలా కస్టర్డ్ పౌడర్ అంటే దొరుకుతుంది సూపర్ మార్కెట్లో. ఆ పౌడర్ని తెచ్చుకొని ఒక స్పూన్ కలిపేసి విధంగా ఈ మిల్క్లో, కాగుతున్న మిల్క్లో వేసేయాలి.
కలుపుకున్న ఈ కస్టర్డ్ పాలను కూడా ఈ మిల్క్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బాదం మిల్క్కి మనకు పాలు చాలా పలుచగానే ఉండాలండి. ఇప్పుడు పంచదార వేస్తున్నాను. స్వీట్కి సరిపడా పంచదార ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసాను నేను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. నేను వేసింది సరిపోతుంది కరెక్ట్గానే. పంచదార కరిగేంత వరకు బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు చిల్లవనివ్వాలి. బాగా చల్లబడనివ్వాలి. చల్లబడిన తర్వాత మనం సర్వ్ చేసుకొని దానిపైన బాదం జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకొని తీసేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బాదం మిల్క్ మనకు తక్కువ టైంలోనే తయారైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. వేడిగా కూడా తాగొచ్చండి, వేడిగా తాగాలనిపిస్తే ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో. Thanks for watching.